నమస్కారం, దిశ వాస్తు కార్యక్రమానికి స్వాగతం. మనలో చాలా మందికి దిశ కానీ వాస్తుకు సంబంధించిన సందేహాలు అనేకం ఉంటాయి. అటువంటి సందేహాలను నివృత్తం చేయడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో గురువుగారు రెడ్డి రెడ్డి alwal reddy గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం.
ఓకే గురుగారు, ఇప్పుడు చాలా మందికి దిశకి సంబంధించి కానీ వాస్తుకు సంబంధించి కానీ చాలా రకమైన సందేహాలు ఉంటాయి. అసలు ఈ దిశ వాస్తు అంటే ఏమిటి, దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
అయితే ఇప్పటి వరకు మనం చూసిందల్లా వాస్తు మాత్రమే చూసినాం. కానీ ఇప్పుడు ఉన్నది దిశ. దిశ అంటే మనిషిని శాసిస్తుంది. అంటే ఒక ఇల్లు మనిషిని ఏమైనా చేయొచ్చు. ఉదాహరణకు ఒక ఇంట్లో ఈరోజు నివాసం ఉన్నాడు. ఆ ఇల్లు మంచి లేకనో ఎట్లనో కూలగొట్టి కొత్తగా కట్టుకోవాలని కట్టుకుంటారు. అయితే ఆ ఇల్లు మన వాస్తు పండితులు చూసి ఇస్తారు. ఆ ఇల్లు మనిషిని ఏమైనా చేయొచ్చు. అంటే ఒక వ్యక్తికి సెంటర్ ఇల్లు కావాల్సి ఉంది, కానీ మన వాస్తు పండితులు నార్త్ ఈస్ట్ కార్నర్ కావాలని చెప్తారు. ఆ ప్రకారంగానే ఆయన నార్త్ ఈస్ట్ కార్నర్ ఇల్లు కట్టుకుంటాడు. అంతే. అప్పటి వరకు అతనికి ఉన్న గొప్పతనాలు, మంచితనాలు, డబ్బులు, ఆరోగ్యాలు అన్నీ పోయి అతను ఎందుకు పనికిరాని వ్యక్తిగా మారిపోతాడు. ఎందుకంటే దిశ సపోర్ట్ చేయదు. ఒకరికి సెంటర్ ఇల్లు మాత్రమే సపోర్ట్ చేస్తుంది, ఒకరికి కార్నర్ ఇల్లు సపోర్ట్ చేస్తుంది. అటువంటప్పుడు ఇత ఇతను పోయిన ఇల్లు కార్నర్ ఇల్లు. ఉదాహరణకు ఒక మూడు కంపెనీల ఎండి మూడు కంపెనీల ఎండి ఆయన సెంటర్ ఇల్లు తీసేసుకున్నాడు, నార్త్ ఈస్ట్ కార్నర్ ఇల్లు కట్టుకున్నాడు. కట్టుకున్నాక ఎట్లుంది రెడ్డి చూసినావా అన్నాడు. చూసేది ఏముంది సార్, సంవత్సరం తిరగకుండా దివాలు తీయాల్సి ఉంటుంది కదా అన్న. లేదు, నేను వాస్తు పూజ చేయించిన, వాస్తు పండితుడు వచ్చి స్వయంగా అతనే ఇచ్చిండు, హోమం పెట్టిన, పన్నెండు మంది బాపనోళ్ళను పిలిపించి అవన్నీ చేసినాం కాబట్టి నాకు ఎటువంటి ఇబ్బంది జరగదు అని ఆయన అన్నాడు. లేదు, నా దిశ ప్రకారం మీరు ఖచ్చితంగా వన్ ఇయర్ తీరకుండా, సంవత్సరం టైం గిడి చెప్తున్నా, ఇంత టైం లోపల మీరు దివాలా తీయక తప్పదు అన్న. అన్నట్టుగానే ఆయన మరి ఈరోజు దివాలా తీసి కిరాయిన్లలో నివాసం ఉండాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అంతేకాకుండా ఒక ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యంగా ఉన్న ఆయన కొత్త ఇల్లు నిర్మాణం చేపట్టిండు. అది ఆయన నార్త్ ఈస్ట్ కార్నరే. నేనన్నానుగా, సార్ మీరు వన్ ఇయర్ జీవించడం కుదరదు కదా ఈ ఇంట్లో అన్నాను. అసలు వాస్తు మా కమ్యూనిస్టును పనికిరాదు, మేము అసలు నమ్మము, ఇవి మా మేం పీకలేవు, మీరు ఒట్టి ఎందుకు నోటు దురుసు అని ఎగతాళి చేసిండు. కానీ నేనేం చెప్పానంటే, మరి మీకు సంవత్సరం టైం ఉంటుంది సార్, ఆ లోపల మీ ఇష్టం, లేకుంటే తర్వాత మీరు కష్టంగా ఉండాల్సి వస్తుంది అన్న. వేరే వాళ్ళు అడిగితే వన్ ఇయర్ లోపల చనిపోవాల్సి ఉంటుందని చెప్పిన.
ఆయన సంవత్సరం తిరగకుండానే చనిపోక తప్పలేదు. ఈయన సంవత్సరం తిరగకుండానే దివాలా తీయక తప్పలేదు. అంటే దిశ అనేది ఆ ప్రకారంగా శాసిస్తుంది. ఆ శాసించినప్పుడు ఎవ్వరూ దాన్ని అడ్డుకోవడం అయితే కుదరదు.
ఓకే గురుగారు, సో ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రేక్షకులు మీకు దిశకు వాస్తుకు సంబంధించి ఎలాంటి సందేహాలు ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసినట్టయితే గురుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారు మీ సందేహాలకు చక్కని పరిష్కారం కూడా చెప్తారు. గురుగారు మనకు కాలర్ రెడీగా ఉన్నారు, హేమరాజ్ హైదరాబాద్ నుంచి.
స్కూలింగ్ నెంబర్లు వస్తలేవు.
హలో,
హలో, నమస్కారం అండి.
నమస్తే హేమరాజ్ గారు, గురుగారితో మాట్లాడండి.
నమస్కారం. నాకు ఒక ప్లాట్ ఉందండి. హలో, నాకు ఒక ప్లాట్ ఉంది.
మాట్లాడండి. ఏ ప్లాట్ అది?
ప్లాట్ వెస్ట్ వెస్ట్కు ఫార్టీ ఫీట్ రోడ్డు రోడ్డు వీధి పోటు అంటారు కదా, అది కొడుతుంది. మరి ఎంతవరకు అది మనకి ఇల్లు కట్టుకోవచ్చా లేదని ప్లాట్ తీసుకొని అట్లనే పెట్టారండి. వెస్ట్కు ఫార్టీ ఫీట్ వీధి పోటు కొడుతుంది.
నేను అట్లా అంటలేను, మీకు వెస్ట్ ఫేస్ కదా, వెస్ట్కు రోడ్ ఉందా? హలో, వెస్ట్కు రోడ్ ఉందా?
ఓకే గురుగారు, ఇప్పుడు చూసినట్టయితే మీరు ఇంతకుముందు చెప్పారు దిశ అనేది మనిషిని శాసిస్తుంది అని చెప్పేసి, దీన్ని మీరు ప్రూవ్ చేయగలరా గురుగారు?
ప్రూవ్ అంటే ఇప్పుడు ఏముందమ్మా, ఒక మనిషి నిజంగా లైఫ్ను చూడాలంటే ఓ వన్ ఇయర్ రెండు సంవత్సరాలు అట్లా చూడాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు ఎలక్షన్, మనము ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారో మనకు కేవలం ఒక పదిహేను నెల రోజుల్లో బయటపడిపోతుంది. అంటే ఎలక్షన్కి శాసిస్తుంది. అంటే ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఎవరు థర్డ్ ప్లేస్లో ఉంటారు, ఎవరు ఫోర్త్ ప్లేస్లో ఉంటారో వాళ్ళ ఇంటి ముందర నిలబడితే ఎనాలిసిస్ చేసి చెప్పేచ్చు అప్పటికప్పుడు.
ఓకే ఓకే గురుగారు, మన కాలర్ హేమరాజ్ గారు లైన్లో ఉన్నారు. హలో, ఆ హేమరాజ్ గారు గురుగారితో మాట్లాడండి.
హలో అండి. అదే అమ్మా,
చెప్పండి, మీ ఇల్లు ఎక్కడ మళ్ళీ ఉంది?
ఏం లేదండి, ఫార్టీ ఫీట్ వెస్ట్ కొడుతున్నది వీధి పోటు ఫార్టీ ఫీట్. అయితే అది two sixty six square yards plot, అది హూడా లేఅవుట్. అది కట్టడానికి ప్రయత్నిస్తే వాస్తు వద్దని చెప్పారు. మరి కట్టొచ్చా లేదా? నాకు అది కొన్నప్పటి నుంచి అయితే కొద్దిగా నాకు బాగా అయిందండి, ప్రమోషన్ వచ్చింది, మా మిసెస్ రెగ్యులర్ అయింది. మరి అది కట్టి చూస్తే దాని ఎఫెక్ట్ ఉంటుందని చెప్తున్నారు. ఎంతవరకు నమ్మాలి, ఎంతవరకు నమ్మొద్దు?
ఇప్పుడు మీకు వెస్ట్ ప్లేస్ కదా,
వెస్ట్ ఫేస్ అండి,
వెస్ట్ ఫేస్ రో రోడ్డు ఉంది,
ఫార్టీ ఫీట్ వీధి పోటు కొడుతుంది,
వీధిపోటు కాదు, రోడ్డు ఉందా లేదా?
మొత్తం ఫార్టీ ఫీట్ కరెక్ట్ కొడుతున్నది.
అది ఉండని, మీకు రోడ్డు ఉందా లేదా?
ఆ రోడ్ ఉంది, ఎదురుగా రోడ్ ఉన్నది,
మరి రోడ్డు అవతల వీధిపోటు చెల్లదు కదా.
ఎదురుగా ఎగ్జాక్ట్ ఎదురుగా మధ్యలో కరెక్ట్ రోడ్ ఉంది, క్రాస్ ఉంది.
ఉండొచ్చు, కానీ రోడ్డు అవతల వీధిపోటు చెల్లదు.
రోడ్డు అవతల వీధి పోటు చెల్లదు.
చెల్లదా?
రోడ్డు ఉండి రోడ్డు అవతల వీధి పోటు ఉంటే చెల్లదు.
ఓకే ఓకే ఆహా.
ఇది వాస్తుశాస్త్రం చెప్తుంది.
అంటే కట్టకూడదా అది?
మీ పేరేంటి? మీ పేరేంటి?
ఓకే, ధన్యవాదాలండి, ధన్యవాదాలు.
మీ పేరు?
Hemaraj. Hemaraj.
Thank you thank you ధన్యవాదాలు.
సరే, ఆయనకు బాగా పనిచేస్తుంది.
ఓకే గురుగారు, ఇప్పుడు చూసుకున్నట్టయితే చాలా వరకు అంటే ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ ఆల్రెడీ మనం ఉన్న ఇంట్లో వాస్తు అనేది చాలామంది చూసుకుంటూ ఉంటారు. బట్ దిశ అనేది ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది అంటే వాస్తునే కదా జనాలు ఎక్కువగా నమ్మేది, బట్ మీరు దిశ అని అంటున్నారు, సో దీన్ని ఎలా చూడొచ్చు?
అయితే దిశ అనేది ప్రాక్టికల్ ప్రూవ్, ఇది పరిశోధనాత్మక శాస్త్రం. అయితే దిశ మారితే దశ మారుననే నానుడి సత్యం మీద పరిశోధన చేసిన, ఆ ప్రకారంగానే ప్రాక్టికల్గా ప్రూవ్ చేస్తూ వచ్చిన, అంటే దీని మీద గత ఇరవై సంవత్సరాలుగా పరిశోధన చేసిన, దీన్ని ప్రాక్టికల్గా ప్రూవ్ చేస్తూ వచ్చిన. ఇప్పుడు ఒక వ్యక్తి ఆరోగ్యం అంటే ఉదాహరణకు ఓ కిడ్నీ వ్యాధి అనుకోండి. కిడ్నీ వ్యాధి వస్తే మనం ఉన్న మె మెడికల్ అసోసియేషన్ ఫెయిల్ అవుతుంది. అంటే వాళ్ళ కిడ్నీలు మారిస్తే తప్ప మేమేం చేయలేమంటుంది. నేనేమంటున్నా, కేవలం ఇల్లు డైరెక్షన్ మార్చుకోవడం ద్వారా, అంటే దిశ ప్రకారంగా డైరెక్షన్ మార్చుకోవాలి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కాదు. ఆ ప్రకారంగా మార్చుకుంటే వాళ్ళ ఏదైతే రోగం ఉందో వితౌట్ ట్రీట్మెంట్తో తగ్గించి చూపిస్తున్నా.
అంటే గురుగారు ఇప్పుడు హెల్త్ అనేది మన బాడీలో ఉన్న ఆర్గన్స్కి సంబంధించింది కదా, సో సైన్స్ ఇంత డెవలప్మెంట్ ఇంత డెవలప్ అయిన తర్వాత కూడా మన బాడీలో ఉన్న ఆర్గాన్కి సంబంధించిన ప్రాబ్లం దిశతో ఎలా క్యూర్ చేయొచ్చు అంటారు?
ఎట్లా చేయొచ్చు అంటే ఇప్పుడు నేను ప్రాక్టికల్గా ప్రూవ్ చేస్తున్నా. నేను ఆ ఇంటి ముందర నిలబడ్డప్పుడే చెప్తా, ఆ ఇంట్లో ఎవరికి ఆరోగ్యం ఉంది, ఎవరికి ఆరోగ్యం లేదు, ఎవరు డబ్బు కలిగి ఉన్నారు, ఎవరు డబ్బులు లేకుండా ఉన్నారు, ఎవరు రేపు ఎలక్షన్లో పోటీ చేస్తే విజయం సాధించగలరు, ఒకవేళ సాధిస్తే ఏ ఏ స్థాయిలో సాధిస్తారు, అంటే ఒక సర్పంచ్గా సాధిస్తారా, ఒక ఎమ్మెల్యేగా సాధిస్తారా, ఒక ఎంపీటీసీగా సాధిస్తారా, ఒక సీఎంగా సాధిస్తారా అని ఆ ఇంటి ముందర నిలబడితే చెప్పేయచ్చు. అంటే అతని శక్తి సామర్థ్యాలు తెలుస్తాయి. అంతేగాని వేరే ఏదో ఈ దేవుని పూజ చేస్తే ఆ దేవుని మొక్కితే వస్తుంది అనేది కాదు. దిశ సపోర్టు చేసినప్పుడు ఖచ్చితంగా అతను విజయం సాధించడం సాధ్యమవుతుంది. ఇంకోటి, ఎవరైనా గ్యారంటీ అడిగితే కూడా ఇవ్వగలుగుతా.
ఓకే గురుగారు, మనకి కాలర్ రెడీగా ఉన్నారు హైదరాబాద్ నుంచి సత్యనారాయణ గారు. హలో
మేడం,
ఆ సత్యనారాయణ గారు, గురుగారు ఉన్నారు, మాట్లాడండి.
మేము తూర్పు మాది పడమ దిక్కు ఉన్నది మేడం ఇల్లు.
పడమర దిక్కు
మేడం
మాట్లాడండి. పడమర దిక్కు
మాకు ప పడమర దిక్కు.
పేర్లు చెప్పి, ఇంట్లో ఎవరెవరి పేర్లు?
పడమర దిక్కు ఉన్నది మాకు, మా కొడుకు పేరు మీద ఉన్నది. మాకు మా కొడుకు పేరు మీద ఉన్నది సార్, రామకృష్ణ.
అందరికీ మంచిగానే ఉంటుంది. నీ పేరు బాగానే ఉంది, నీ కొడుకు పేరు మంచిగానే ఉంది,
మా కొడుకు రామకృష్ణ, మా భార్య రాధిక, నేను సత్యనారాయణ.
అందరికీ బాగుంది, అందరికీ మంచిగా ఉంది.
సార్ మాకు అలా వేరే మా భార్య పేరు
హలో, రెండిండ్ల మధ్యన ఉండాలి.
ఏం ప్రాబ్లం ప్రాబ్లం ఉన్నది
సత్యనారాయణ గారు, మీరు టీవీ చూస్తూ ఫోన్ మాట్లాడకండి. టీవీ చూస్తూ ఫోన్ మాట్లాడితే డిస్టర్బెన్స్ ఉంది.
మీ టీవీ చూడకుండా మాట్లాడండి.
కొంచెం బయటకు వచ్చి సిగ్నల్ ప్లేస్లోకి
అప్పులు ఎక్కువ అవుతున్నాయి సార్.
అట్లా కాదు, మీరు రెండిండ్ల మధ్యన ఉండాలి, నాతో మాట్లాడతలేరు.
వచ్చి మాట్లాడండి.
సార్
మీకు ఆ ఇల్లు రెండిండ్ల మధ్యన ఉంటేనే సపోర్ట్ చేస్తుంది.
సార్ చెప్పండి సార్.
రెండు ఇండ్ల మధ్యలో ఉండాలి మీ ఇల్లు.
సార్ మాకు ప్రాబ్లం అప్పులు ఎక్కువైనాయి సార్. ప్రాబ్లం
అరే నేను నేను చెప్పింది నాకు చెప్పు, రెండిండ్ల మధ్యన ఉందా?
లాస్ట్ ఉన్నది సార్, దక్షిణం దిక్కు ఇల్లు లాస్ట్ ఉన్నది మాది.
అదే నేను రెండిండ్ల మధ్యన ఉంటే నీకు తిరుగులేని స్థానము.
రెండేళ్ల మధ్యలో సార్ మరి అపార్ట్మెంటు
అపార్ట్మెంట్ అనేది వేరు, మళ్ళా అపార్ట్మెంట్ అనేది వేరు.
అపార్ట్మెంట్ సార్.
దాని గేట్ ఎక్కడ ఉంటుంది?
సార్
దాని గేటు అది
పడమర దిక్కు ఉంటుంది తర్వాత, మెయిన్ తర్వాత
అట్లా కాదు, అపార్ట్మెంట్ గేటు
తెలుసు సార్.
అపా
సత్యనారాయణ గారు, మీ అపార్ట్మెంట్ గేట్ ఏ వైపు ఉంటుంది అని అడుగుతున్నారు గురువు గారు.
గేట్ మన పడమర వైపు ఉంటుందండి.
ఓకే, పడమర వైపు ఉంటుందండి గురువు.
పడమర వైపు. మీది కార్నరా ప్లాటు సెంటరా?
మాకు అప్పులు ఎక్కువ అయిపోయినాయి, చాలా ప్రాబ్లం ఉన్నాయి మాకు
నేను అడిగిన ప్రశ్నకి చెప్పు. నీ సమా నీ సమస్య నేను చెప్తా, నువ్వు చెప్పుకోవద్దు.
సార్.
నీ ప్లాటు సెంటరా కార్నరా?
సార్
నీ
మీ ఫ్లాట్ సెంటరా కార్నరా అని అడుగుతున్నారు గురువుగారు.
లాస్ట్ మాది దక్షిణ దిక్కు లాస్ట్, దక్షిణకు లాస్ట్ అన్నట్టు.
దక్షిణ వైపు లాస్ట్కు ఉందంట గురువు.
నీ పేరు
మా పేరు సత్యనారాయణ, మా కొడుకు పేరు ఏంది రామకృష్ణ.
సత్యనారాయణ.
మరి మంచిగానే ఉండాలి.
మరి మాకు పడమర దిక్కున్నది, అది అలా పోయినా కంటే చాలా చికాకులు అవుతున్నాయి. మొత్తం బాగున్న వాళ్ళందరూ అడుగుతారు, మాకు వచ్చే ఆమ్దాని ఏం లేదు సార్.
మీ సొంత ఇల్లు ఎక్కడా?
మా సొంత ఇల్లు మాది వరంగల్ డిస్టిక్.
అదే అక్కడ ఉన్న ఇల్లు ఎలా ఉంటుంది?
మాది
తూర్పా ఉత్తరమా?
పడమర దిక్కు ఉంటుంది సార్. మేము కొన్న కొన్న మొన్న కొన్న సంవత్సరం కింద
ఆ ఇల్లు ఎక్కడ? పడమర దిక్కు. రెండిండ్ల మధ్యన లేదు కదా అది.
లాస్ట్ ఇల్లు. మా దాని తర్వాత మాకు లాస్ట్ సార్ మాది.
అదే అది సపోర్ట్ చేయదు, ప్రాబ్లం ఆడుంది, ఈడ లేదు.
సార్ ఎక్కడ
ఇప్పుడు మీరు రెండింట్ల మధ్యన ఉండాలి మీకు వెస్ట్ ఫేస్ అన్నప్పుడు,
రెండు నెలల మధ్యాహ్నం లేదు సార్ మాది.
రైట్.
అందుకే అది ప్రాబ్లం చేస్తుంది. మీరు తర్వాత మళ్ళీ కాల్ చేసి మాట్లాడండి, నేను క్లియర్గా చెప్తే. ఈడ మీరు సరిగా మాట్లాడడం లేదు.
సత్యనారాయణ గారు, మీ దగ్గర సిగ్నల్ ప్రాబ్లం ఉన్నట్టుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే గురుగారు మీతో మాట్లాడతారు, మీ సందేహాలకు పరిష్కారం చెప్తారు. మరి నెక్స్ట్ కాలర్ హైదరాబాద్ నుంచి సత్యనారాయణ రావు గారు రెడీగా ఉన్నారు గురుగారు. హలో సత్యనారాయణ గారు, నమస్తే అండి, గురుగారితో మాట్లాడండి.
ఓకే అండి. ఓకే అండి,
నమస్కారం. మీ ఇల్లు ఎక్కడ మళ్ళీ ఉంటుంది?
నమస్కారం సార్.
తూర్పా ఉత్తరమా?
మాది దక్షిణ వైపు అండి ఇల్లు.
దక్షిణం వైపు. అంటే రెండిండ్ల మధ్యన ఉందా?
ఉందండి.
రెండిండ్ల మధ్యన ఉంది. మరి నీకు ఇబ్బంది బాగానే ఉంటాయి కదా,
రెండింటి మధ్యలో ఉందండి. మేము ప్రస్తుతం వెకేట్ చేసామండి, ఇక్కడ బేగంపేట వచ్చాము.
అది నీకు ఇబ్బంది పెడతాయి కదా అంటుండ ఆ ఇల్లు.
అవునండి. ఇదండి.
ఆర్థికంగా ఇబ్బంది బాగా పెడుతుంది.
ఇప్పుడు ఖాళీ చేసి వచ్చామండి బయటకి, ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నాం అండి. అమ్మేస్తే రెడీ పెట్టాను సేల్కి.
అదే అది నీ ఆర్థికంగా బాగా ఇబ్బంది పెడుతుంది. అది మీ కార్నర్ అయి ఉంటేనే పనికి వస్తుంది, సెంటర్ పనికిరాదు మీకు దక్షిణంలో.
కార్నర్ అంటే అవతల కార్నర్గా ఉందండి అది. రోడ్డు ఇదివరకు రోడ్డు క్లోజ్ ఉండేది, అది రోడ్డు ఓపెన్ అయిపోయిందండి.
అదే నేను అనేది, మీకు కార్నర్ ఇల్లు అయితే
ఓపెన్ అండి కార్నర్గా చెప్పాలంటే చెప్పాలంటే ఒక విధంగా కార్నర్ అండి అది. మా లేఅవుట్ కార్నర్ అండి అది, బిల్డింగ్ మొత్తం.
అది సరిగా చెప్పడం లేదు, మీరు క్లియర్గా చెప్పాలి.
అది మాది లేఅవుట్కి ఎడ్జ్లో ఎడ్జ్ అండి, ఎండ్ అది. ఇంకా సౌత్ ఫేసింగ్ అండి ఎండ్.
అదే
ఆగ్నేయంలో గేట్ ఉందండి, నార్త్ ఈస్ట్లో మెయిన్ డోర్ ఉందండి.
నార్త్ ఈస్ట్ రోడ్ ఉందా?
నార్త్ ఈస్ట్లో మెయిన్ డోర్ అండి, సౌత్ ఫేసింగ్ రోడ్ అండి, ఫార్టీ ఫీట్ రోడ్డు ఎండ్ అండి, ఎడ్జ్.
అదే అక్కడుంది. సౌత్ ఈస్ట్ రోడ్ ఉంది.
సౌత్ ఈస్ట్ రోడ్ లేదండి అసలు అది. ఆ లేఅవుట్కి ఎండ్ అండి ఇది.
సౌత్ ఉందా రోడ్డు, ఈస్ట్ ఉందా?
ఈస్ట్ వైపు ఈస్ట్ వైపు రోడ్డు ఉందండి,
సౌత్ రోడ్ లేదు.
సౌత్ రోడ్డు ఉందండి, ఫార్టీ ఫీట్ రోడ్డు అండి.
సత్యనారాయణ గారు కొంచెం క్లియర్గా చెప్పండి డీటెయిల్స్, గురుగారు అడిగిన
సౌత్ రోడ్ ఉందా,
South facing
వాటికి క్లియర్గా
east road ఉందా?
forty feet road అండి. South facing south facing forty feet road అండి. సౌత్ రోడ్డు ఉందండి, ఫార్టీ ఫీట్ రోడ్డు అండి.
సౌత్ రోడ్ ఉందా, ఈస్ట్ రోడ్ ఉందా?
సౌత్ రోడ్డు అండి మెయిన్ మార్కెట్.
సౌత్ రోడ్ ఉంది, ఈస్ట్
ఈస్ట్ ఏమో పక్క లేఅవుట్లో వచ్చిందండి, పక్క లేఅవుట్లో రోడ్డు అలా కంటిన్యూ అయిపోయిందండి అది.
ఈస్ట్ రోడ్డు మీకు ఆనుకొని ఉందా? లేదు.
లేదు లేదండి, అవతల అవతల లేఅవుట్లో ఉందండి.
అదే మరి నేను అనేది, మీకు ఈస్ట్ రోడ్ ఆనుకొని లేదు, అందుకే మీకు సపోర్ట్ చేస్తలేదని అందుకే చెప్పింది.
ఓకే గురుగారు, మన నెక్స్ట్ కాలర్ సీతారాములు సరూర్ నగర్ నుంచి.
అది ఎలా ఉంటుంది అంటారు?
మీరు తర్వాత మార్నింగ్ ఫోన్ చేయండి.
సత్యనారాయణరావు గారు, మీ డీటెయిల్స్ అసలు మీ వాయిస్ కూడా క్లియర్గా లేదండి. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినట్టయితే ఈ ప్రోగ్రామ్ తర్వాత గురుగారు మీతో మాట్లాడతారండి. మన నెక్స్ట్ కాలర్ సరూర్ నగర్ నుంచి సీతారాములు గారు లైన్లో ఉన్నారండి. హలో హలో
హలో,
సీతారాములు గారు నమస్తే అండి. గురుగారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్కారం అండి సార్.
మీ ఇల్లు ఎక్కడ మళ్ళీ ఉంటుంది సార్? నమస్తే.
సార్, నాకు వ్యవసాయ భూమికి తీసుకున్నాను, దానికి సంబంధించి ఒక డౌట్ ఉంది.
అట్లా కాదు, ముందు మీ ఇల్లు ఎక్కడ మళ్ళీ ఉందో చెప్పండి.
నాది తూర్పు వైపు ఇల్లు అండి,
తూర్పు. ఉత్తరంలో ఏముంటుంది? వేరే వాళ్ళ ఇల్లు ఉంటుందా, రోడ్డు ఉంటుందా?
వేరే వాళ్ళ ఇల్లు ఉంటుంది.
దక్షిణంనా?
దక్షిణంలో ఓపెన్ ప్లాట్ ఉంది.
మరి మీకు సత్యనారాయణ అన్నప్పుడు ఇబ్బంది బాగుంది కదా,
ఏమండి, ఏమంటారు?
మీకు ఇబ్బంది బాగుంది కదా,
ఇబ్బంది అంటే ఓపెన్ ప్లాటు, అది ఎవరు కట్టలేదు ఇంకా.
ఇబ్బంది అది అది ఉండని కానీ మీకు ఇబ్బంది బాగుంది కదా, మీకు ఏ విధంగానే సపోర్ట్ చేస్తలేదా ఇల్లు?
ఆ, ఆ. ఏం చేయమంటారు మరి?
అది అది మీకు కార్నర్ ఇల్లు అయితేనే పనికి వస్తుంది,
ఆహా,
సెంటర్ ఇల్లు అది,
అవునండి,
అందుకని అది సపోర్ట్ చేయడం లేదు. మీరు ఏం చేసినా సక్సెస్ కారు.
ఓకే. ఇంకో డౌట్ ఉందండి.
అడుగు.
నా నేను ఈ మధ్యలో వ్యవసాయ భూమి తీసుకున్నాను. అది ఆ, వాయవ్యంలో వ్యవసాయ బావి ఉంది.
దాని సమస్య ఏముండదు, ఇల్లుకు మాత్రమే వాస్తు,
ఓకే, వ్యవసాయానికి సంబంధించి వాస్తు ఏముండదండి?
పొలానికి సంబంధం లేదు. మన ఇల్లు మనకు సపోర్ట్ చేస్తే నువ్వు హీరోవు,
ఆహా,
నీకు ఇల్లు సపోర్ట్ చేయకుంటే నువ్వు ఎంత కష్టపడ్డా జీరోవే.
ఆహా. అంటే దీనికి పరిష్కారం ఏం లేదండి?
ఇంకా మీరు పిలిపిస్తే నేనేమన్నా అవకాశాలు ఉంటే చెప్పగలుగుతా.
ఆహా.
మీరు తర్వాత ఫోన్ చేసి ఫ్రీగా మాట్లాడవచ్చు, ఏమన్నా మార్గాలు కూడా చెప్పనీకి వీలు కావచ్చు, చూపిస్తే కూడా మార్గాలు ఉంటాయి.
ఆ.
సరేనా?
ఓకే, ఈ ప్రోగ్రామ్ చూస్తున్న ప్రేక్షకులు ఎవరైనా సరే మీకు ఆ దిశకు సంబంధించి కానీ వాస్తుకు సంబంధించి కానీ ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసినట్టయితే గురుగారు మీతో మాట్లాడతారు, మీ సమస్యలన్నింటికీ చక్కని పరిష్కారం ఇస్తారు. అలాగే ఇప్పుడు హైదరాబాద్ నుంచి వినోద్ రెడ్డి గారు లైన్లో ఉన్నారు. హలో
హలో,
ఆ వినోద్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మాట్లాడండి గురుగారితో.
హలో, నమస్తే అండి.
నమస్కారం, చెప్పండి. మీ ఇల్లు ఎక్కడ మళ్ళీ ఉంటుంది? తూర్పా ఉత్తరమా?
నేను నాది ఉత్తరం అండి.
ఉత్తరం. మీకు తూర్పున వేరే వాళ్ళ ఇల్లు ఉందా?
ఇప్పుడు రెండు పక్కకు ఇల్లు ఉంది, మధ్యనే ఉంటుంది, రెండింట్ల మధ్యనే ఉంది. ఉత్తరం రోడ్డు ఉంటుంది. మొన్న టూ ఇయర్స్ అయిందండి కొని, ఇద్దరు స్వప్న అని రిజిస్ట్రేషన్ చేయించినాను. అది ఎట్లుంటుందో అడుగుదామని ఫోన్ చేశాను సార్.
ఆ ఇల్లు బాగానే ఉంటుంది మీకు. మీ ఇంట్లో ఫ్యామిలీ ఎవరెవరు పేర్లు చెప్పు.
స్వప్న వినోద్ రెడ్డి.
స్వప్న?
వినోద్ రెడ్డి
స్వప్నకి ఇబ్బంది అయితే కదా,
అంటే
ఆరోగ్య సమస్యలు వస్తాయి.
ఏం ఏం ప్రాబ్లం వస్తుంది సార్?
ఆరోగ్య సమస్య.
అచ్చా అచ్చా అచ్చా. మిగతా అంతా బాగానే ఉంటుందా సార్?
మీ ఇంకా ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
మేము మేము ఇద్దరము, మా ఇద్దరు పిల్లలు సార్, ఇద్దరు ఆడపిల్లలు.
పేర్లు చెప్పు.
వాళ్ళ సంజన, ఐశ్వర్య.
అందరికి బాగానే ఉంది, ఒక మీ మిస్సెస్కే వచ్చే అవకాశం ఉంటుంది. అంత ఈజీగా ఏం రాదు, ఎందుకంటే ఆ హౌస్ వైఫ్ కాబట్టి పెద్దగా అవకాశాలు ఉండవు.
అచ్చా అచ్చా, అంతా మంచిగానే ఉంటారు సార్.
చాలా వరకు బాగుంటుంది. ఏమన్నా వచ్చినప్పుడు ఆలోచన చెయ్యి.
Okay
సా సరే
okay sir, thank you thank you sir, నమస్తే.
ఓకే గురుగారు, మన నెక్స్ట్ కాలర్ హైదరాబాద్ నుంచి సత్యనారాయణ గారు లైన్లో ఉన్నారు. సత్యనారాయణ గారు నమస్తే అండి,
నమస్తే మేడం.
గురుగారితో మాట్లాడండి.
సార్
చెప్పండి, మీ ఇల్లు ఎక్కడ మళ్ళీ ఉంటుంది? తూర్పా ఉత్తరమా?
మాది దర్వాజా తూర్పు అపార్ట్మెంట్ సార్, మాది తూర్పు పడమర దర్వాజా సార్,
అపార్ట్మెంట్ గేట్ ఎక్కడ ఉంటుంది? అపార్ట్మెంట్ గేట్ ఎక్కడ? తూర్పా ఉత్తరమా దక్షిణమా పడమరనా?
పడమర సార్.
పడమర. అంటే మీ ప్లాటు సెంటరా కార్నరా?
మాది లాస్ట్ మన అటు దక్షిణ దిక్కు ఖాళీ ప్లేస్ ఉన్నది, దక్షిణ దిక్కు ఖాళీ ప్లేస్ ఉన్నది. మా కొడుకు రామ్ సార్
తూర్పుకు తూర్పుకు రెండు రెండు ప్లాట్ల మధ్యదా మీది?
తూర్పుకు అటు సందు సందు ఉంటుంది, మా అటు అదే అపార్ట్మెంటే ఉంటుంది తూర్పు సైడు
నేనేమంటుండా, మీ ప్లాటు సెంటర్ ప్లాటా కార్నర్ ప్లాటా?
Last plot
corner అంటారు. ఏం పేరు మీ పేరు?
సార్. దక్షిణ మా పేరు సత్యనారాయణ అండి.
మరి నీకు ఆ ఇల్లు ఎక్కువ సపోర్ట్ చేయదు,
కానీ ఇప్పుడు ఆ ఇంట్లో పోయినా కానీ చాలా ప్రాబ్లం అనేది అమ్మేటందుకు బోర్డు పెట్టామండి.
అదే చెప్తున్నా మీకు సపోర్ట్ చేయదని చెప్తే కదా,
మా కొడుకు మా రామకృష్ణ కొడుకు కూడా సపోర్ట్ చేయదా,
ఆయనకి గిరి చేయదు.
మిస్సెస్ కూడా రాధిక
అట్లా కాదు, ఫ్యామిలీ అందరికి సపోర్ట్ చేస్తేనే ఇల్లు. ఒకరికి ఇబ్బంది పడుతుంటే ఓరు ఓరు హీరో కావడం కుదరదు కదా.
సపోర్ట్ చేయదా? ఇప్పుడు బయట కిరా ఉన్నాను సార్. ఇప్పుడు
మీరు గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లే ఎక్కువ సపోర్ట్ చేస్తుంది, ఈ అపార్ట్మెంట్లో అంతగా సపోర్ట్ చేయవు. చేసినా పెద్దగా మనం డెవలపింగ్కు పనికిరావు,
మరి ఇల్లు ఆ ఇల్లు పనికి రాదా మాకు?
పనికిరాదు, కష్టమవుతుంది.
ఇంట్లో పోయినా ఆ ఇంట్లో పోయినా చాలా ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ అమ్ముడు అమ్ముడు కూడా పోతలేదు సార్.
అంటే నేనేమంటున్నా, మీరు గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లు నే తర్వాత మీరు ఫోన్ చేసి అడగండి, నేను చెప్పిన మోడల్ ఇల్లు తీసుకోండి.
అమ్ముడు బోర్డు పెట్టినా కూడా పోతలేదు.
కేవలం ఆరు నెలల్లో ఆ ఇల్లుకి ఎంత బ ధర రావాలనో అంత వస్తుంది, అప్పుడు అమ్ముకోండి.
ఆరు నెలల వరకు ఉందా?
మీరు వేరే ఇంట్లో మారండి, మారినాక ఈ ఇల్లు వేరే వాళ్ళ కిరాయికి ఇవ్వండి, అప్పుడు మీరు అమ్మకానికి పెట్టండి, మంచిగా ధర వస్తుంది.
మీరు తర్వాత ఫోన్ చేసి అడగండి ఎవరికి ఇస్తే బాగా. ఆ వచ్చినప్పుడు నాకు ఫోన్ చేయండి, వాళ్ళకి ఇస్తే బాగానా కాదా, వాళ్ళకి ఇస్తే మంచిగా అయింది అనుకో నీకు మంచిగా ధర వచ్చేస్తుంది.
మన నెక్స్ట్ కాలర్ సిద్ధంగా ఉన్నారు గురువుగారు, నారాయణ రెడ్డి ఆలంపూర్ నుంచి. నారాయణ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే గురువు గారు.
గురుగారితో మాట్లాడండి.
మా మా స్వామి గురువు గారు,
మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ, తూర్పా ఉత్తరమా?
ఉత్తరం ఒక వాటి ఉంది, తూర్పు ఒక వాటి ఉంది స్వామి.
అంటే రోడ్లు తూర్పు రోడ్డు ఉంది, ఉత్తరం రోడ్డు ఉందా?
ఉత్తరం రోడ్ లేదు, ఉత్తరం ఉత్తరం రోడ్ ఉంది, తూర్పు రోడ్ లేదు, వేరే స్థలం ఉంది.
అంటే మీకు వాకిలి ఉంది,
వాకిలి ఉంది, స్థలం ఉంది, మాది స్థలం ఉంది సార్.
కంపౌండ్ ఉందా? కంపౌండ్ ఉందా?
కాంపౌండ్ ఉంది.
కంపౌండ్ అవతల వాకిలి ఉందా, ఇవతల ఉందా?
మేము ఇల్లు కానీ వాకిలి ఉంది, కాంపౌండ్ స్థలం చుట్టూ స్థలం ఉంది. స్థలంలో ఇట్లా పోతాం, అట్లా పోయి ఇట్లా ఉత్తరం వాకిలి, ఉత్తరమే రోడ్డు.
మీకు వాకిల మీకు వాకిలి అనేది కంపౌండ్ లోపల ఉంది, బయట కాదు.
కాంపౌండ్ లోపలనే.
నారాయణ రెడ్డి మంచిగానే ఉంది ఇల్లు నీకు.
ఏమంటే తమ్ముడు పైకి కిందకున్నారు గురుగారు.
మీ తమ్ముని పేరు?
సీతారాం రెడ్డి, సీతారాం రెడ్డి.
మరి ఆయనకి ఇబ్బంది కదా, ఇల్లు సపోర్ట్ చేయదు.
మళ్ళీ మాకు ఇబ్బంది ఏం లేదా?
నీకు నీకు చేస్తే కానీ మీ సీతారాంకు సపోర్ట్ చేయదు. మీరు పేర్లు చెప్తే చాలు, వాళ్ళకి ఇబ్బంది ఉందా మంచిగా ఉందా చెప్తాను.
మా
మీరు సమస్య చెప్పుకోవద్దు.
నా పేరు నారాయణ రెడ్డి, నా పేరు నారాయణ రెడ్డి, మా భార్య పేరు రామలక్ష్మి.
నీకు బాగానే ఉంది, మీ తమ్మునికే బాగాలేంది. మీరు తర్వాత కాల్ చేసి ఏ మోడల్ ఇల్లు అయితే బాగుంటుందో అడిగితే దానికి మార్గాలు చెప్తా, అడ్జస్ట్మెంట్లు చెప్తా, చేసుకోవచ్చు. ఈ ఇల్లు అయితే ఇద్దరికి సపోర్ట్ చేయదు, ఎవరికన్నా ఒక్కరికే చేస్తుంది.
గు- ఓకే గురుగారు, మనకు విజయవాడ నుంచి భీమేశ్వరరావు గారు ఫోన్లో సిద్ధంగా ఉన్నారు. భీమేశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్తే అండి గురుగారు.
గురుగారితో మాట్లాడండి.
నమస్తే, నమస్కారం అండి.
నమస్తే అండి గురుగారు, విజయవాడ నుంచి అండి. మరి నేను ఒక సైట్ తీసుకున్నాను సార్, అందులో ఇల్లు కట్టవచ్చా లేదా అని డౌట్ అడుగుతున్నాను సార్ మిమ్మల్ని.
ప్లాట్ ఎట్లుంటుంది, కార్నరా సెంటరా?
అది ప్లాట్ వచ్చేసి సెంటరే సార్, దక్షిణం ఫేసింగ్ సార్. దక్షిణం ఫేసింగ్ అండి, దక్షిణం రోడ్డు ఉంది సార్. ప్లాట్ కొలతలు వచ్చేసి పద్దెనిమిది అడుగులు వెడల్పు అండి.
అది ఎంత ఏమొద్దు కానీ రెండు ప్లాట్ల మధ్యదా కార్నరా?
పొడవు రెండు ప్లాట్ల మధ్యలోదే సార్.
మీ భార్య పేరు?
దేవి కనకరత్నం అండి.
మరి ఇద్దరికి బాగుంటాయి కదా అది నెంబర్ వన్.
అయితే ఏమైందంటే సార్, ఇప్పుడు మా వెనకాల సైడ్ ఉత్తరం వైపు లేఅవుట్ చేశారండి. అందులోంచి ఒక రోడ్డు మనకి దీనికి తిన్నగా వచ్చేసింది సార్, నలభై అడుగుల రోడ్డు.
ఇంకా వీధిపోట అంటారు.
నలభై అడుగుల రోడ్డు వచ్చేసింది సార్. మన సైట్ వచ్చేసి వెడల్పు పద్దెనిమిది అడుగులే సార్.
నేనేమంటుండ, అది మీ దక్షిణం ఫేస్ అంటున్నారు కదా, ఉత్తరం ఎట్లా వస్తుంది?
అంటే దక్షిణ వైపు రోడ్డు ఉందండి. అది నా ప్లాట్ వెనకాల పొలాలు ఇంతకు ముందు దాన్ని లేఅవుట్ చేశారు సార్ రీసెంట్ గాను, నేను కొన్న తర్వాత.
సరే సరే.
అది ఇప్పుడు వాళ్ళు రోడ్డు వేసుకున్నారు సార్, వాళ్ళ లేఅవుట్లో. నాది నా వరకు ఎండింగ్ వచ్చేసింది సార్ ఆ రోడ్డు ఉత్తరం వైపు.
ఏం కాదు, ఉత్తరం ఉత్తరం వీధిపోటు మంచిదే,
అయితే నలభై అడుగులు ఉంది సార్ దాని వెడల్పు, మన సైట్ వెడల్పు పద్దెనిమిది అడుగులే సార్.
ఏమి కాదు, ఏం కాదు, మంచిగానే ఉంటుంది అది. దానివల్ల వచ్చే నష్టం ఏం లేదు.
Okay sir, thank you sir.
Thank you.
Okay గురుగారు, ఇప్పుడు చూసినట్టయితే అంటే చాలా వరకు కూడా పొలిటీషియన్స్ చూసుకున్నా, మనం బిజినెస్ మ్యాన్స్ని చూసుకున్నా కూడా నార్మల్గా ఒక్క స్థాయికి వచ్చేసరికి చాలా సక్సెస్ఫుల్గా ఉంటారు. కానీ ఉన్న పాటుగా సడన్గా లాస్ వచ్చేసి అసలు ఇంకా ఏం లేకుండా మిగిలిపోతారు. దీనికి దిశ ప్రభావం ఏదైనా ఉందంటారా?
దిశ ప్రభావం ఉందనడానికి మీకు ఒక రెండు మూడు కారణాలు చెప్తాను. ఎన్టీ రామారావు గారు చిన్నప్పటి నుంచి హీరో. ఆయన రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత నార్త్ ఈస్ట్ కార్నర్లోకి వెళ్ళిపోయిండు లక్ష్మీపార్వతిని మ్యారేజ్ చేసుకున్నాక. అప్పుడు ఏమైండు, జీరో అయిపోయిండు. అంతకుముందు నాదెండ్ల భాస్కర్ రావు ఇబ్బంది పెడితేనేమో రాష్ట్రం మొత్తం అట్టుడికింది. రెండోసారి నార్త్ ఈస్ట్ కార్నర్ అంటే మన వాస్తువులు మంచిది అంటారు, కానీ అది రామారావుకు పనికి రాదు. అటువంటి ఇండ్లకు పోయిన తర్వాత ఏమైంది, కనీసం ఎవ్వడు పలకరియలే. ఆయన పదవి గుంజుకున్న చంద్రబాబు నాయుడుని కూడా బెదిరించినోడు ఎవడు లేడు. అంటే ఆయన దిశ అనేది ఆయనను వద్దని చెప్పింది. అంటే ఆ దిశ సపోర్ట్ లేనప్పుడు ఆ వ్యక్తి అప్పటి వరకు హీరో, అప్పుడు జీరోగా మారిపోతాడు. అప్పటి వరకు ఎంతో పేరు ప్రతిష్టలు ఉంటాయి, కానీ ఎప్పుడైతే దిశ వ్యతిరేకిస్తుందో అప్పుడు జీరో అవుతాడు. అంతెందుకు, నిన్న మొన్న మన కే కేసీఆర్ గారే మరి ఏమైండు, వెస్ట్ ఫేస్లో తీసుకున్నాడు, వెస్ట్ ఫేస్ రోడ్ ఆయనకు. ఇంకోటి ఏంటంటే అది కరెక్ట్ కాదు, అది ఆయనకు అది నాలుగో స్థానం అవుతుంది. అంటే ఆయన ఏం చేసినా లాసే. అది మన వాస్తు పండితులు చెప్పిన ప్రకారం ఆయన కట్టుకున్నాడు, నార్త్ ఫేస్ అయితే నాకు బాగుంటుందని. కానీ ఆయనకు వెస్ట్ ఫేస్కి వెళ్ళి రోడ్ వస్తుంది, కంపౌండ్ గేట్ గుంట, తద్వారా ఆయనకు అది పనికి రాదు. అది ఆయనను ఆయన ఎంత ఎగిసి పడితే ఆయన అంత నష్టపోక తప్పదు. అంటే దిశ ఒకసారి వ్యతిరేకిస్తే ఈ ప్రపంచము వెనక్కిపోవాల్సిందే, వాడు ఎంత నాయకుడైనా సరే, ఎంత తీస్మార్కాడైనా సరే. ఇంకోటి మీకు మొన్న చిన్న ఉదాహరణ చెప్తా. రాహుల్ గాంధీ జీరో మొన్నటి వరకు. మొన్న బీజేపీ వాళ్ళు వాని మీద కేసు పెట్టి ఆ ఇంత ఇల్లు గుంజుకున్నారు, కథం ఇప్పుడు హీరో అయిండు. అంటే వాళ్ళు చేసుకునే గుంతలు వాళ్ళే పడ్డారు. అంటే ఇట్లా ఉంటాయి. అంటే ఇల్లు మారినప్పుడు అప్పటి వరకు ఆయన జీరో ఉన్నాడు, ఇప్పుడు హీరో అయిండు. ఆయన పదవి ఇస్తంటే గిరి తీసుకోలేదు, కానీ ఇప్పుడు అందుకోనిక పోతున్నాడు.
దేశ ప్రధాని కూడా కాబోయినా పెద్ద ఆశ్చర్యపడాల్సింది ఏం లేదు. ఇప్పుడున్న మన ఇన్ని ఇప్పుడు అందరూ ఎంతో అనుకుంటున్నారు, కానీ రేపు పొద్దుగాల ఆయనను అంతెందుకు మొన్న కర్ణాటకలో బీజేపీ గెలుస్తుంది, అది కాంగ్రెస్ గెలుస్తుంది అని ఏ ఒక్క ఎగ్జిట్ పోల్స్ చెప్పలేదు. మరి గెలిచి చూపించింది కదా. తెలంగాణలో గెలుస్తుంది అని చెప్పిన ఎగ్జిట్ పోల్స్ పెద్దగా ఏదో ఒకటి రెండు ఛానల్ తప్ప ఏవి పెద్దగా సపోర్ట్ చేయలేదు. అంటే ఎగ్జిట్ పోల్స్ కూడా దాన్ని అందుకునే శక్తి ఉండదు దిశ ముందు.
ఓకే గురుగారు, కాలర్స్ అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా చాలా చక్కగా సమాధానాలు చెప్పారు. అలాగే ఈ ప్రోగ్రాంలో ఎవరికైతే కాల్ అయితే కనెక్ట్ అవ్వలేదో వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేసినట్టయితే గురుగారు అందుబాటులో ఉంటారు. మీ సమస్యలన్నింటికీ కూడా చాలా చక్కని పరిష్కారం అయితే గురుగారు చెప్పడం జరుగుతుంది. ఇది వాళ్ళ దిశావస్తు కార్యక్రమం. చూస్తూనే ఉండండి Raj news.